ప్రభుత్వంలో అభివృద్ధి ఎలా ఉంది? కంపెనీలు కానీ జాబ్ క్యాలెండర్ కానీ అసలు?
అభివృద్ధి అన్న పేరుకి విరుద్ధం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఇంతకన్నా చెప్పడానికి ఏం లేదు. జాబ్ క్యాలెండర్ అంటే ప్రతి సంవత్సరం కూడా ఇది న్యూ ఇయర్ క్యాలెండర్ రిలీజ్ చేసినట్టు జాబ్ క్యాలెండర్ ప్రకటించేసరికి జనాలందరూ కూడా, మేము కూడా యువతలం అంతా కూడా నిజంగా అంటే ఆయన ప్రకటించారని కాదు, నిజంగా నువ్వు ఉద్యోగాలు ఉన్నాయి, అప్పటికే గవర్నమెంట్ ఉద్యోగాలు కానీ ప్రైవేట్ ఉద్యోగాలు కానీ అన్ని అవకాశాలు ఉన్నాయి, అన్ని వనరులు మన దగ్గర ఉన్నాయి. వీటన్నిటినీ గత ప్రభుత్వం ఎలాగా వాడుకోలేకపోయింది, కనీసం ఈయనైనా వాడుకుంటాడేమో అనే ఉద్దేశంతో ఆ రోజు గెలిపించాం. గెలిపించేసరికి ఏమైంది, మొత్తం అంతా కూడా గుండు సున్నా పెట్టాడు. జాబ్ క్యాలెండర్ ఇలాంటి ఏంటంటే ఫ్యాంటసీ వర్డ్స్ వాడేసి జనాల్ని మభ్యపెట్టి, మెగా డిఎస్సి మేము కనిపెట్టిన పదం కాదు, ఆయనే ప్రకటిస్తానని పదం. అలాగే జాబ్ క్యాలెండర్ మేము అడిగింది కాదు, జాబ్ క్యాలెండర్ అనే పదాన్ని కనిపెట్టిందే జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటి జాబ్ క్యాలెండర్ లేక ఈరోజు ఏమో న్యూ ఇయర్ క్యాలెండర్ మాత్రమే రిలీజ్ చేసుకొని బతుకుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఎన్నో లక్షల ఉద్యోగాలు పెండింగ్లో ఉన్నాయి, యువత ఏమో బయట ఉన్నారు. ఈరోజు ఏజ్లు అయిపోయి లక్షల లక్షలు కోచింగ్ సెంటర్లో అంత ఖర్చు పెట్టుకుని తిరుగుతున్నారు. ఈ ఏజ్లు అయిపోయిన విద్యార్థులు మీరు ఏమి సమాధానం చెప్తారు? అప్పుడు కానిస్టేబుల్ పోస్టులు ప్రకటించినప్పుడు కూడా కనీసం 5 సంవత్సరాలు రిలాక్సేషన్ ఇవ్వండి, మీరు వచ్చినన్నే ప్రకటిస్తామని పోస్టులు కాబట్టి 5 ఏళ్ళ తర్వాత ప్రకటించారు కాబట్టి వాళ్ళందరికీ రిలాక్సేషన్ ఇవ్వమంటే ఎన్నో పోరాటాలు మేము చేస్తే మమ్మల్ని అందరినీ కూడా అరెస్టులు చేసి కేసులు పెట్టిన తర్వాత కేవలం 2 సంవత్సరాలు మాత్రమే వాళ్ళకి రిలాక్సేషన్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు డిఎస్సి అభ్యర్థులకి ఆ రిలాక్సేషన్ కూడా ఇవ్వకపోగా వెంట వెంటనే ఎగ్జామ్స్ పెట్టేసి డబ్బులు దండుకునే కార్యక్రమం జరుగుతుంది తప్ప ఇందులో కూడా ఉద్యోగస్తులకి ఏమి న్యాయం, అభ్యర్థులకి ఏమి కూడా న్యాయం జరిగే అవకాశం అయితే కనిపించడం లేదు.
మెగా డిఎస్సి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏర్పడ్డాక తీస్తానని చెప్పిన జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాలు పూర్తవుతున్నప్పటికీ 6100 పోస్టులే టీచర్ పోస్టులే తీశాడు. దీనికి నిరసనగా రాష్ట్ర వ్యాప్తంగా నిన్న విజయవాడలో కూడా ధర్నాలు నిర్వహించారు. అన్ని జిల్లా హెడ్ క్వార్టర్లో కూడా ధర్నాలు నిర్వహిస్తున్న స్టూడెంట్లకు బూటకాలతో నొక్కించి మరీ జైల్లో పెట్టిన నిర్బంధించారు. కనుక దీని మీద మీరు ప్రభుత్వానికి ఏం చెప్తున్నారు? అసలు ఏంటి సార్ ఈ ప్రభుత్వం పనితీరు పని ఏమంటారండి మీరు?
భారత ప్రజాతంత్ర యువజన సమాఖ్య డివైఎఫ్ఐ రాష్ట్ర ఉపాధ్యక్షులు, నా పేరు రాజు. మేము రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాలోనూ డిఎస్సి పోస్టులు తీయాలి అని చెప్పి ఉద్యమాలు నిర్వహించడం జరిగింది. విద్యాశాఖ మంత్రి కార్యాలయం చుట్టూ, అలాగే ముఖ్యమంత్రి క్యాంప్ కార్యాలయం దగ్గరికి, అదేవిధంగా జిల్లా కలెక్టర్ల దగ్గరికి, ఎమ్మెల్సీల దగ్గరికి, అలాగే ప్రిన్సిపల్ సెక్రటరీల దగ్గరికి, వీళ్ళందరి దగ్గరికి వినతిపత్రాలు ఇచ్చాం. అదే సందర్భంలో ఉద్యమాలు నిర్వహించాం. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని సూటిగా మేము ఒకటి ప్రశ్నించదలుచుకున్నాం. రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే 5 సంవత్సరాల కాలంలో జాబ్ క్యాలెండర్ అన్నారు, అలాగే ప్రతి సంవత్సరం మెగా డిఎస్సి అన్నారు, మీరు ఏ రకంగా ప్రజలకు న్యాయం చేశారు, డిఎస్సి పోస్టులు తీశారా అని చెప్పి అడుగుతా ఉన్నాం. అయితే మొత్తం ప్రభుత్వ సమయంలో మేము డిఎస్సి తీయని ప్రభుత్వం ఏదైతే ఉందో అది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అవుతుందన్న భయంతోనే మీరు ఈ డిఎస్సి తీశారా 6100 పోస్టులకి అని చెప్పేసి మేము ఈ సందర్భంగా ప్రశ్నించదలుచుకున్నాం. నిజానికి ఈ ఏదో మేము డిఎస్సి తీస్తున్నాం అని చెప్పి తూతూ మంత్రంగా 6100 పోస్టులకి నోటిఫికేషన్ ఇచ్చారు. అది ఆ రకంగా మీరు ఇవ్వటం వల్ల పూర్తి పోస్టులు స్వయంగా రాష్ట్ర ప్రభుత్వమే ఈ ఏదైతే ఆంధ్రప్రదేశ్లో 25,000 పోస్టులు టీచర్ పోస్టులు ఖాళీలు ఉన్నాయి అని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి ఏవైతే పూర్తి పోస్టులు ఉన్నాయో ఆ పూర్తి పోస్టులకి నోటిఫికేషన్ ఇవ్వాల్సిన ఆవశ్యకత ఉన్నా కానీ మీరు ఎందుకు 6100 పోస్టులతోనే దగా డిఎస్సి ఇచ్చారు అని చెప్పేసి రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగులు అందరూ ప్రశ్నించడం జరుగుతుంది. ఈ రకంగా నిరుద్యోగులు ప్రశ్నిస్తే, యువజన సంఘాలు ప్రశ్నిస్తే వాళ్ళని అణిచేయడం అనేది సిగ్గుమాలిన చర్య అని చెప్పేసి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. మీ దగ్గరికి సమస్య చెప్పడం కోసం వస్తే కనీసం ఏదైతే మీరు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామన్న మాట ఎటు మీరు పరిష్కారం చేయలేదు. కనీసం వచ్చిన వాళ్ళని కూడా ఈరోజు సమస్యని వినే పరిస్థితి కూడా లేకుండా ఉన్నారా? ఇదంతా రాష్ట్ర ప్రజానీకం గమనిస్తూ ఉన్నారు. మీకు గత ప్రభుత్వాలు ఏదైతే నిరుద్యోగుల్ని, యువకుల్ని ఏదైతే మర్చిపోయారో వాళ్ళందరికీ ఇంటి బాట చూపించిన పరిస్థితి ఉంది. మీకు అదే బాట పట్టాలా అని చెప్పేసి మీరు ఆ రకమైన స్థితి తెచ్చుకుంటారా అని చెప్పేసి ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తా ఉన్నాను. మీకు అదే గతి పట్టాలి అనేసి అంటే నిరుద్యోగుల్ని నిర్లక్ష్యం చేయండి, నిరుద్యోగుల సమస్యల పరిష్కారం చేయకపోవడం మానేయండి, మెగా డిఎస్సి తీయడం మానేయండి. ఆ రకంగా మీరు ప్రజల్ని దూరం పెడితే ఏదైతే నిరుద్యోగులు, ఏదైతే ఉపాధ్యాయ పోస్టులకు సంబంధించి మెగా డిఎస్సి 10 లక్షల కుటుంబాలు ఈరోజు మీకు వ్యతిరేకంగా నిలబడబోతా ఉన్నాయి. ఆ కుటుంబాలు కూడా మీకు వ్యతిరేకంగా ఉండబోతా ఉన్నాయని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాను.